అగో వాళ్ళు మళ్ళీ వచ్చారు.
పెట్టేస్తారు దేవుడిది. పాపాన్ని కప్పేసుకుంటారు దేవుడికి దూరంగా ఉన్న వాళ్ళు. అలాంటి వాళ్ళకి మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుంది? వాళ్ళు చూసేస్తారేమో, వీళ్ళు చూసేస్తారేమో, వాళ్ళు నన్ను ఏమనుకుంటారేమో అని చెప్పి ఆ కంగారి ఆ ఆలోచనలే పనిచేస్తూ ఉంటే వాళ్ళు ఇంకేం మనశ్శాంతి ఉంటుంది వాళ్ళకి?
What hell is going on here? What do you think of this?
ఏం పెట్టుకున్న దీనికి ఏంది ఏంటి మనశ్శాంతి మనశ్శాంతి దొబ్బుకు తింటుంది ఇది? కామన్ సెన్స్ ఉండక్కర్లా. పనే అది కదా మామ, అందరు ప్రజలను ఒక దగ్గర గొర్రెల్లాగా తయారు చేసి గొర్రెల మాటలు వినిపించడం.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్రుందా? దేశం కాలిపోతుంటే
ఉండదు. వాళ్ళు మొదటగా చెప్తున్నారు కదా, వాళ్ళ కాళ్ళు పాపం చేయడానికి పరిగెత్తుతాయంట. పాపం చే పాపం చే పాపం చే పాపం చే.
అవును, ఫుల్ వీడియో వెళ్ళి చూడు, మా ఛానల్ పేరు కింద ఉంటుంది. అండ్ ఈ వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, మరిన్ని వెరైటీ వీడియోస్ వస్తాయి.
అయిపోయింది నాకు ఖతం.